హలో అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్న టెంపుల్ వచ్చేసి అలంపూర్లో ఉన్న శ్రీ జోగులాంబ అమ్మవారి టెంపుల్ అండి. ఇది శక్తిపీఠం. అలాగే ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలు కూడా ఉన్నాయి. సో ఈ టెంపుల్ పైన ఉన్న ఆర్కిటెక్చర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ అద్భుతమైన శిల్పాలు ఇలా ధ్వంసం అయిపోవడానికి కారణం ఏంటి అన్నీ కూడా ముందు వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్లో ఆల్రెడీ లేపాక్షి, మంత్రాలయం, అలాగే పుట్టపర్తి, కాణిపాకం ఇలా ఏపీలో ఉన్న టెంపుల్స్కి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయండి. సో ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్లో వెళ్ళి చెక్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Let's get into the video. Previous వీడియోలో చెప్పాను కదా, మాకు టెంపుల్ పక్కనే రూమ్ దొరికింది, వాకబుల్ డిస్టెన్సే వెళ్తున్నాం అనమాట.
ఏ ఏమండి, కోతి కోతి.
మంకీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. చేతిలో ఏమైనా ఫుడ్ ఐటమ్స్ లాంటివి పట్టుకెళ్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో మీరు అక్కడ స్టెప్స్లా చూసారు కదా, అక్కడ తుంగభద్ర నది ఉంటుందండి. కార్ పార్కింగ్ అవన్నీ కూడా అక్కడే ఉంటాయి. వెహికల్ పార్క్ చేసుకోవడానికి పార్కింగ్ ప్లేస్ అయితే పెద్దదిగానే ఉంటుందండి, ప్రాబ్లం ఉండదు. మనం నేరుగా టెంపుల్ దాకా వెహికల్ తీసుకెళ్ళొచ్చు. టెంపుల్ బయట బోర్డులో ఇలా మనకి అమ్మవారికి జరిగే పూజలు వాటి వివరాలన్నీ కూడా మెన్షన్ చేసి ఉంటారండి. సో మనం ఏదైనా పూజలో పాల్గొనాలంటే టికెట్ తీసుకొని పాల్గొనొచ్చు. ఎంత అవుతుంది ఏంటి అనేది కూడా అన్ని డీటెయిల్స్ ఉంటాయి అక్కడ. గాలి గోపురంలో నుంచి ఎంటర్ అవ్వగానే మనకి ఇలా అమ్మవారి టెంపుల్ కనిపిస్తుందండి. ఇన్సైడ్ కెమెరా not allowed, అందుకే ఇక్కడి నుంచే చూపిస్తున్నాను. జోగులాంబ టెంపుల్ పద్దెనిమిది శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠం అండి. మనకి నూట ఎనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. అందులో పద్దెనిమిది మెయిన్ శక్తిపీఠాలు, వాటిలో ఇది ఐదవది. ఇక్కడ అమ్మవారు వృద్ధురాలి రూపంలో ఉంటారండి. అలాగే విగ్రహం కూడా చాలా ఉగ్ర రూపంలో ఉంటుంది. అందుకే అమ్మవారి కింద ఎప్పుడూ నీళ్లుంటాయి. అలాగే అమ్మవారి తలపైన బల్లి, తేలు, గుడ్లగూప, కపాలం ఉంటాయండి. ఇవన్నీ చూడాలంటే హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని దగ్గరికి వెళ్ళి చూస్తే అవన్నీ కూడా కనిపిస్తాయి. అమ్మవారికి పెట్టిన చీరలు, అమ్మవారికి కట్టిన చీరలు అవన్నీ కూడా ఇక్కడ అమ్ముతుంటారండి టెంపుల్ పక్కనే. కావాలంటే మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ అమ్మవారి టెంపుల్తో పాటు నవబ్రహ్మ ఆలయాలు కూడా చాలా ఫేమస్ అండి. టెంపుల్ బయట పక్కనే వీటికి ఎంట్రన్స్ ఉంటుంది. ఈ నవబ్రహ్మ ఆలయాల్లో మెయిన్ వచ్చేసి బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం అండి. సో ఆ టెంపుల్ చుట్టూ రిమైనింగ్ ఎయిట్ టెంపుల్స్ కూడా ఉంటాయన్నమాట. కుమార బ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, అర్క బ్రహ్మ, గరుడ బ్రహ్మ, స్వర్గ బ్రహ్మ, పద్మ బ్రహ్మ, తారక బ్రహ్మ అని ఎయిట్ టెంపుల్స్ ఉన్నాయి. సో మొత్తం ఈ నైన్ టెంపుల్స్ కలిసి నవబ్రహ్మ ఆలయాలన్నమాట.
ఇక్కడ నేను మాట్లాడిందంతా కూడా చాలా డిస్టర్బెన్స్ వస్తుందండి, చుట్టూ జనాలు ఎక్కువ ఉండడం వల్ల. సో అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ ఈ నవబ్రహ్మ ఆలయాలు ఎలా వెలిసాయంటే, ఆ కాలంలో బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నప్పుడు ఒక ఋషి శాపంతో తన బ్రహ్మత్వాన్ని కోల్పోతాడట. ఆ సమయంలో బ్రహ్మత్వాన్ని మళ్ళీ తిరిగి పొందడానికి ఈ ప్లేస్కి వచ్చి తపస్సు చేస్తే ఇక్కడ శివుడు ఉద్భవిస్తాడట. శివుడు ఈ ప్లేస్లో ఉద్భవించడానికి కారణం బ్రహ్మ కాబట్టి ఇక్కడ శివుడిని బాల బ్రహ్మేశ్వర స్వామిగా పూజిస్తూ ఉంటారండి. అందుకే మెయిన్ టెంపుల్ వచ్చేసి బాల బ్రహ్మేశ్వర స్వామి టెంపుల్. ఆ టెంపుల్ చుట్టూ కూడా రిమైనింగ్ ఎయిట్ టెంపుల్స్ అయితే ఉంటాయి. ఈ టెంపుల్స్ కన్స్ట్రక్షన్ అంతా కూడా సేమ్గా ఉంటుందండి. ఈ టెంపుల్స్ పైన ఉన్న ఆర్కిటెక్చర్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇక్కడ బాగా గమనిస్తే ఎంత అద్భుతంగా ఉంది ఈ శిల్పకళ అనేది అర్థమవుతుంది. ఒక్కొక్క శిల్పంలో జీవకళ అలాగే ఉట్టిపడుతుంది. ఎంత అద్భుతంగా చెక్కారంటే నిజంగా మనుషుల్ని చూస్తున్నట్లే ఉందన్నమాట. మొత్తం శిల్పాలన్నీ కూడా దేవతలకు సంబంధించినవేనండి.
ఇక్కడ చూస్తున్నారా, విగ్రహానికి కాళ్ళు లేవు. సో ఆ కాలంలో ముస్లిం రాజులు ఉన్నప్పుడు విరగ్గొట్టేశారంట ఈ దేవాలయంలో చాలా వరకు. చాలా శిలల్ని కొన్ని దగ్గర భద్రపరిచి మళ్ళీ తీసుకొచ్చారంట. చూడండి ఇక్కడ డ్యామేజ్ అయిపోయినాయి.
ఆరు వందల నలభై రెండవ సంవత్సరంలో రెండవ పులకేసి ఈ టెంపుల్స్ అయితే కట్టించారంటండి. పదమూడవ శతాబ్దం చివరిలో బహుమనీ సుల్తాను ఈ టెంపుల్స్ గురించి తెలుసుకొని ఈ ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగుంటుంది, ఇలాంటి టెంపుల్స్ ఉండకూడదని చెప్పేసి వాళ్ళ సైనికుల్ని పంపించారట ఈ టెంపుల్స్ని ధ్వంసం చేయడానికి. ఆ దాడిలో అమ్మవారి టెంపుల్ అయితే పూర్తిగా ధ్వంసం అయిపోయిందండి. అలాగే నవబ్రహ్మ ఆలయాల్లో కూడా చాలా ఆలయాలు ధ్వంసం అయిపోయాయి. ఎన్నో విగ్రహాలు అలాగే చాలా శిల్పాలు అన్నీ కూడా ధ్వంసం అయిపోయాయి అన్నమాట. ఎన్నో శివలింగాలు మొత్తం ధ్వంసం చేసేశారు. ఇలా మన టెంపుల్స్ని ధ్వంసం చేస్తున్నారని తెలుసుకున్న విజయనగరం రాజు హరిహరరాయలు ఈ ముస్లిం రాజులు నాశనం చేస్తున్న ఈ టెంపుల్ని రక్షించడానికి చాలామంది సైనికుల్ని పంపించారంట వాళ్ళతో యుద్ధం చేయడానికి. అలా ఈ మిగిలిన టెంపుల్స్ని కాపాడుకున్నారు. విజయనగరం రాజు ఈ టెంపుల్ చుట్టూ చాలా ప్లానింగ్తో ఒక కోటలా కట్టించారండి. సో ఎవరు కూడా ఎంటర్ అయ్యి మళ్ళీ నాశనం చేయకుండా ఉండడానికి. సో అదంతా కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు మనమైతే అమ్మవారి టెంపుల్ పక్కనే ఉన్న స్వర్గ బ్రహ్మ ఆలయంలో ఉన్నామండి. ఈ ఆలయం పైన ఉన్న శిల్పాలైతే చాలా అద్భుతంగా ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూస్తున్నారా, శివుడు లింగోద్భవంలో నుంచి ఉద్భవించినట్లుగా ఉంది. అలాగే ఈ టెంపుల్ పైన ఉన్న శిల్పాలన్నీ కూడా దేవతలకు సంబంధించినవే. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కట్టిన టెంపుల్స్ అండి. అసలు ఎంత కొత్తగా ఉన్నాయో కదా. సో ఎవరైనా సరే చూస్తే ఈ మధ్యనే కన్స్ట్రక్ట్ చేసినట్లుగా అనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు.
లోపల లైట్స్ ఏమి ఉండవండి, చాలా చీకటిగా ఉంటుంది. సో మా కెమెరా లైట్సే వేసుకొని వెళ్తా ఉన్నాము. ఇక్కడ ఉన్న శివలింగం చాలా పెద్ద శివలింగం అన్నమాట. ఈ టెంపుల్స్లో ఉన్న ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క ఔషధ గుణాన్ని కలిగి ఉంటుందంటండి.
సో చాలా విగ్రహాలు అప్పట్లో ధ్వంసం చేసేస్తే ఆ రాజుల నుంచి, ముస్లిం రాజుల నుంచి కాపాడడానికి దాచిపెట్టిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ప్రతిష్ఠించారంటండి. సో విఘ్నేశ్వరుడు. చాలా విగ్రహాలని ధ్వంసం చేసేసారండి. ఇదంతా మన ఆర్కిటెక్చర్. ఇక్కడ చూసారా, విగ్రహమే లేదు.
శివాలయం అనగానే ఎదురుగా నంది అయితే కంపల్సరీగా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారా నందిని ఏ విధంగా ధ్వంసం చేశారో, తల అయితే లేదు. ఇంత పెద్ద నంది విగ్రహానికి ఉన్న తలని విరగ్గొట్టేశారు. ఈ టెంపుల్ పక్కనే మనం ఎన్నో విరగ్గొట్టేసిన స్తంభాలు, శివలింగాలు, శిల్పాలు, అలాగే గోపురం పైన ఉన్న కలశాలు చాలా చూడొచ్చు అన్నమాట.
ఇవంతా మసీదుల టైప్లో చేసేసారేంటి?
ఆహా, ఏందంటేనే.
ఈ పక్క ఉంది మసీద్.
మసీదు ఉందా? అందుకేనా వాళ్ళు వచ్చింది? శివాలయము. సో
ఇక్కడ ఈ నవబ్రహ్మ ఆలయాలతో పాటు మరెన్నో చిన్న చిన్న శివాలయాలు ఉన్నాయండి. అందులో చాలా వరకు శివలింగాల్ని, ఆలయాల్ని మొత్తం కూడా ధ్వంసం చేసేశారు. వాటిని భద్రపరిచి మళ్ళీ తీసుకొచ్చి పునఃప్రతిష్ఠించారనమాట. ఈ నవబ్రహ్మ ఆలయాల మధ్యలో మసీద్ చూసి నేనైతే నిజంగా షాక్ అయ్యాను. నాకైతే ఏం అర్థం కాలేదన్నమాట, టెంపుల్ మధ్యలో మసీద్ ఎలా వచ్చిందని చెప్పేసి. ఎన్నో వేల మంది ఎంతో కష్టపడి ఎన్నో సంవత్సరాలు కట్టిన ఇలాంటి అద్భుతమైన టెంపుల్స్ని ఒక క్షణంలో ధ్వంసం చేసి పడేశారు అని అంటే అసలు వినడానికి, చూసినప్పుడు నిజంగా నాకైతే చాలా బాధగా అనిపించిందండి. అమ్మవారి టెంపుల్ పక్కనే ఈ తొమ్మిది నవబ్రహ్మ ఆలయాలన్నీ కూడా ఒకే ప్లేస్లో ఉంటాయండి. వాటి మధ్యలో ఈ మసీద్ అయితే ఉంది. ఆది శంకరాచార్యులు వంటి గొప్పవారు ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని ఇక్కడ శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠించారంట.
సో ఇది వచ్చేసి కంచి కామాక్షి దేవి ఆలయం అండి, క్లోజ్ చేసి ఉన్నారు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ ఉంది. సో దానికి ఆపోజిట్లోనే మనకి ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉందండి. విఘ్నేశ్వరుడు, విఘ్నేశ్వరుడు,
శివయ్య, విఘ్నేశ్వరుడు శివయ్య, శివయ్య.
శివయ్య మరకత్తి.
దేవుడి విగ్రహాలు కొట్టేశారు.
దేవుడి విగ్రహాలు కొట్టేశారంట. ఇదేంటి కోటలా ఉంది?
అయితే అప్పుడు గుడిని ఆ విధంగా చేశారు.
సో ఇదంతా కూడా టెంపుల్ కదా,
అంతా టెంపుల్ ప్రిమిసెసే.
ఈ ప్లేస్లో మనం కొన్ని వందల శివలింగాలను అయితే దర్శించుకోవచ్చండి. నిజంగా గూస్ బంప్స్ లా అనిపించింది అనమాట. ఈ ప్లేస్లో ఉన్నంతసేపు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ప్లేస్. ఈ టెంపుల్స్ని ప్రొటెక్ట్ చేయడానికి హరిహర రాయలు ఈ టెంపుల్ చుట్టూ కూడా ఒక కోటలా కట్టించారని చెప్పాను కదా. మేబీ ఇదే అనుకుంటానండి ఆ కోట. సో తలెత్తి చూడడానికి కూడా ఆకాశంలోకి ఉన్నాయన్నమాట గోడలు. అసలు ఎలా కట్టారో ఇంత పెద్ద గోడలు చూడండి ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో. ఆ కాలంలో క్రేన్లు కూడా ఉండవు కదా, ఎలా కట్టారో ఇంత పెద్ద గోడలు.
ఇక్కడ గోపురం చూసాం కదండి, మరకతలింగం, దాని వెనకనే అన్నమాట ఇది. గోపురం లేదు, సో పగలగొట్టేసి ఉన్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్దాము, అక్కడ కూడా శివలింగం ఉంది, దర్శించుకుందాం.
ఈ టెంపుల్కి చూసారా, అసలు గోపురమే లేదు. చాలా మంది ఈ టెంపుల్ని దర్శించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారండి. ఈ టెంపుల్ వచ్చేసి స్వర్గ బ్రహ్మ ఆలయానికి బ్యాక్ సైడే ఉంటుంది. ఈ టెంపుల్లో మరకత శివలింగం ఉంటుంది. ఎవరైనా వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ టెంపుల్ని అయితే దర్శించుకోండి. మేము వెళ్ళింది సమ్మర్లో అండి. క్లైమేట్ అయితే చాలా హాట్గా ఉంది అసలు. సో ఇంత వేడిలో కూడా ఆ టెంపుల్స్ లోపలికి వెళ్తే చాలా అంటే చాలా చల్లగా అనిపించింది. ఈ టెంపుల్ స్పెషాలిటీయే అదనమాట. ఆ కాలంలో రాజులు ఈ టెంపుల్స్ని ఆ విధంగా చల్లగా అనిపించేలా ఉండే రాళ్ళు తెప్పించి కన్స్ట్రక్ట్ చేయించారంట. అన్ని శివలింగాల్లోకి the most powerful శివలింగం మరకత శివలింగం అండి. సో ఇప్పుడు మీరు చూస్తుంది అదే అనమాట మరకత శివలింగం. ఇక్కడ శివలింగాలన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఈ టెంపుల్స్ నిర్మాణం అంతా కూడా ఒకే శైలిలో ఉంటుందండి. ఒక అమ్మవారి టెంపుల్ మాత్రం వేరుగా ఉంటుంది. టూ థౌజండ్ ఫైవ్లో ఆ టెంపుల్ని రీకన్స్ట్రక్ట్ చేశారనమాట.
సో మనకి ఇక్కడ చాలా పెద్ద శివలింగాలు చాలా చాలా దర్శించుకోవడానికి కుదురుతుందండి.
ఈ టెంపుల్ గోపురం చూస్తున్నారా? ఈ టెంపుల్ గోపురం మాత్రం నీట్గా ఉందండి. కలసం అన్నీ ఉన్నాయి. అన్ని టెంపుల్స్కి లేవు కదా, సో ఇలా ఉండాల్సిన టెంపుల్స్ని డెస్ట్రాయ్ చేయడం వల్ల అలా తయారయ్యాయి అన్నమాట. చిన్న చిన్న శివాలయాల్ని ధ్వంసం చేసి ఇలా మసీదు టైప్లో కన్స్ట్రక్ట్ చేశారండి. మళ్ళీ తీసుకొచ్చి శివలింగాల్ని ప్రతిష్ఠించారు. పంచభూత లింగాలు, జంబుకేశ్వర్, సహస్రలింగం, వెయ్యి లింగాలు కలిసిన లింగం అండి సహస్రలింగం అంటే. సో అవన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ.
కొంచెం ముందుకొచ్చామంటే మ్యూజియం ఉంటుందండి. అక్కడే వరుసగా నాలుగు నవబ్రహ్మ ఆలయాలు అయితే ఉంటాయి. ఈ మ్యూజియం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి టెంపుల్ దగ్గర ఇలా ఒక బ్లాక్ స్టోన్ ఉంటుందండి. దానిపైన ఆ టెంపుల్కి సంబంధించిన వివరాలన్నీ ఉంటాయి. ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు టెంపుల్ కన్స్ట్రక్షన్ జరిగింది, ఏ మోడల్లో టెంపుల్ కన్స్ట్రక్షన్ చేశారు, ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి అందులో. ఈ శివలింగాలన్నీ కూడా స్వయంభూ శివలింగాలండి. ఈ ప్లేస్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఈ విగ్రహాలన్నీ కూడా యుద్ధం జరిగేటప్పుడు దాచిపెట్టి మళ్ళీ యుద్ధం అయిపోయిన తర్వాత ఇలా టెంపుల్లో తీసుకొచ్చి పెట్టారంట. అన్ని నవబ్రహ్మ ఆలయాల్లోకి ఈ కుమార బ్రహ్మ ఆలయానికి ఎక్కువ డ్యామేజ్ అయిందండి. సో గోపురం లేదు, చుట్టూ శిల్పాలు ఏవీ లేవన్నమాట. మొత్తం అంతా కూడా చాలా డిస్ట్రాయ్ అయిపోయింది. నాకైతే ఈ టెంపుల్ చూసినప్పుడు చాలా అంటే చాలా కోపం వచ్చింది. బట్ ఏం చేస్తాను చెప్పండి, ఆ టైంలో నేనుండి యుద్ధం చేయలేను. బట్ ఈ టైంలో కూడా ఏమీ చేయలేను, జరిగిపోయిన దానికి ఫీల్ అవడం తప్ప. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ఫీల్ అవుతా ఉన్నారండి. మేబీ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా అలాగే అనిపించవచ్చు. మన శిల్ప సంపద ఈ విధంగా నాశనం అయిపోవడం అంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా. చూస్తున్న మనకే ఇలా ఉంటే ఆ టైంలో కష్టపడి ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేసిన వాళ్ళ కళ్ళ ముందే ధ్వంసం అయిపోతూ ఉంటే వాళ్ళు ఇంకెంత పెయిన్ అనుభవించుంటారనేది మనం అసలు ఊహించుకోలేము. ఈ టెంపుల్లో శివలింగం మాత్రం తేనె కలర్లో ఉంటుందండి. రిమైనింగ్ టెంపుల్స్ అన్నింటిలో గ్రీన్ కలర్లో ఉంటే ఈ ఒక్క టెంపుల్లో మాత్రం తేనె కలర్లో ఉందన్నమాట. ఇక్కడ మ్యూజియం పక్కనే లైట్ షో ఉంటుందండి. ఈవినింగ్ టైంలో వేస్తారంట, చాలా బాగుంటుంది. మేబీ కుదిరితే చూపిస్తాను. ఈ టెంపుల్స్ అన్నీ కూడా మనకి రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా. సో వీటిని కన్స్ట్రక్ట్ చేయడానికి రెడ్ కలర్ స్టోన్స్ యూస్ చేశారంట, ఎటువంటి పెయింట్ యూస్ చేయలేదు. సో ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు ఎవరికైనా వీడియో బాగుంది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూ చేద్దాం. ఈ టెంపుల్ లోపల ఆర్కిటెక్చర్ చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. స్తంభాలు కానీ పైన కూడా అసలు ఎంత అద్భుతంగా చెక్కున్నారంటే మీరే చూడండి. పైన రౌండ్లో ఒక నాగుపాములా ఉంది కదండి, అది వచ్చేసి నాగబంధం అంట. సో టెంపుల్ ప్రొటెక్షన్ కోసం అని చెప్పేసి దాన్ని ఏర్పాటు చేశారంట. ప్రతి టెంపుల్లో కూడా ఉంది.
ఇప్పుడైతే మనం మ్యూజియంలోకి వెళ్దాము. సో అక్కడ ఉన్న శిల్పాలన్నీ కూడా చూద్దాము. సో మ్యూజియంలోకి ఎంట్రీ ఫీజు వచ్చేసి టెన్ రూపీస్ పెద్దవాళ్ళకి, పిల్లలకైతే ఫైవ్ రూపీస్ అండి. సో కెమెరా అయితే ఫిఫ్టీ రూపీస్, వీడియో కెమెరా అయితే టూ హండ్రెడ్ రూపీస్. ఈ మ్యూజియంలో కూడా సేమ్ మనం టెంపుల్స్లో చూసిన విగ్రహాలు లాంటివే ఉన్నాయండి. సో ఇక్కడ ప్లేస్ సరిపోక ఆ విగ్రహాలన్నీ టెంపుల్స్లో తీసుకొచ్చి పెట్టేసినట్టున్నారు. కాకపోతే ఇక్కడ విగ్రహాల కింద ఎవరు ఏంటి అనేది మనకి తెలిసేలాగా రాసున్నారనమాట. సో అది తెలుసుకోవచ్చు మనం. ఇవన్నీ కూడా శిలాఫలకాలండి, దేవనాగరి లిపి అంటారు కదా, సో ఆ లాంగ్వేజ్లో రాసున్నారు. మనం ఇప్పుడు బ్లాక్ స్టోన్ చూసాం కదా, దాని మీద ఎలా అయితే టెంపుల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ రాసున్నారో అదే విధంగా ఆ కాలంలో ఇలా శిలాఫలకాల మీద రాసున్నారనమాట. నంది విగ్రహాలు, ఏనుగు విగ్రహాలు చాలా ఉన్నాయండి మ్యూజియంలో. నగ్న కబంధ అమ్మవారు. అండ్ ఇది వచ్చేసి పార్వతీదేవి ఏడు రూపాలు, సప్తమాతృకలు అంటారంట. సో మొత్తం అంతా కూడా ఓవర్ వ్యూ ఒకసారి చూపిస్తాను, చూసేయండి. నంది పైన ఊరేగుతున్న పార్వతీ పరమేశ్వరులు, అలాగే నటరాజస్వామి విగ్రహం, ఇవి స్పెషల్గా ఉన్నాయి. ఇప్పటి వరకు ఎయిట్ టెంపుల్స్ అయితే చూసామండి. ఇంకొక టెంపుల్ బ్యాలెన్స్ ఉంది, అదే మెయిన్ టెంపుల్ బాల బ్రహ్మేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. దానికంటే ముందు ఇక్కడ చూస్తున్నారా ఈ కోనేరు, దీని గురించి తెలుసుకుందాం. ఈ కోనేరు అయితే కొన్ని వేల సంవత్సరాల ముందు సహజ సిద్ధంగా వెలిసిందంట. తర్వాత తర్వాత రాజుల కాలంలో దీని చుట్టూ ప్రహరీ అలాగే మెట్లు అవన్నీ కట్టించారంట. ఈ వాటర్నే అమ్మవారికి అభిషేకం చేయడానికి యూజ్ చేస్తూ ఉంటారు. ఈ కోనేరులో దేవతా సర్పాలు బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసేవట. ఇప్పటికీ కూడా ఈ చుట్టుపక్కల కనిపిస్తూ ఉంటాయని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉందండి. లోపల గర్భాలయంలో అమ్మవారు ఇలాగే ఉంటారు. తలపైన తేలు, కపాలం, గుడ్లగూబ ఇవన్నీ ఉంటాయి. కాళ్ళ కింద శవం ఉంటుంది. చాలా ఉగ్ర రూపంలో ఉంటారు. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల నరదిష్టి, నరఘోష అంటారు కదా, అలాంటివన్నీ పోతాయి. ఇప్పటి వరకు మనం చూసిన అన్ని టెంపుల్స్లో శివలింగాలు చాలా పెద్దవిగా లింగ రూపంలో ఉంటే, ఈ ఒక్క టెంపుల్లో మాత్రం శివలింగం చాలా చిన్నదిగా గోవు పాదం షేప్లో ఉంటుందన్నమాట.
ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుంటే స్పర్శ దర్శనం చేసుకోవచ్చు. మనం దగ్గరకు వెళ్ళి చూస్తే మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఆవు పాదం ఏ షేప్లో ఉంటుందో అలా ఉంటుంది శివలింగం. దీనికి కూడా ఒక స్టోరీ ఉందండి. బ్రహ్మదేవుడి తపస్సుకు మెచ్చి శివుడు కైలాసం నుండి వచ్చేయడం పార్వతీదేవికి అలాగే నందీశ్వరుడితో సహా ఎవరికీ ఇష్టం ఉండదట. అయినా సరే శివుడు భూలోకానికి పయనమయ్యేసరికి శివుడు ఎక్కడైతే ఉద్భవించాలనుకుంటున్నాడో ఆ చోట నందీశ్వరుడు తన పాదాన్ని అడ్డుగా పెట్టాడంట. ఆ పాదాన్ని వదిలేసి పక్కన శివుడు ఉద్భవించాడంట. అందుకే ఇక్కడ శివలింగం నంది పాదం షేప్లో ఉంటుంది. ఈ టెంపుల్లో మాత్రం పూజారులు అందరూ ఉన్నారండి. లోపల టెంపుల్ చాలా బాగుంటుంది. చాలా విగ్రహాలు చాలా అద్భుతంగా ఉంటాయి. సో ఇక్కడ కూడా ఇన్సైడ్ కెమెరా not allowed. ప్రస్తుతం పూజలు అందుకుంటున్న జోగులాంబ అమ్మవారి మూల విరాట్ ఆరు వందల పదిహేను సంవత్సరాల క్రితం ఈ బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్లో ఉంచి ఇక్కడే పూజలు జరిగాయంటండి కొన్ని వందల సంవత్సరాలు. రెండు వేల ఐదులో అమ్మవారి టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత ఆ విగ్రహాన్ని అక్కడికి మార్చారంట. సో ఇప్పుడు ఈ ప్లేస్లో అమ్మవారికి బదులు పంచలోహ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. సో ఈ టెంపుల్తో మనం తొమ్మిది నవబ్రహ్మ ఆలయాల దర్శనం అయితే పూర్తి చేసేసుకున్నాము. అన్ని టెంపుల్స్ని దర్శనం చేసుకొని బయటకు రావడానికి మ్యాక్సిమం టూ అవర్స్ అయినా పడుతుందండి. కొంచెం స్లోగా ఎక్స్ప్లోర్ చేయాలంటే టూ అవర్స్ పడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసుకొని వచ్చేస్తే వన్ అవర్లో అయినా వచ్చేయచ్చు. మనం స్టార్టింగ్లో ఎంటర్ అయిన పాయింట్కి వచ్చేసాము. సో ఈ పక్కనే ప్రసాదం కౌంటర్ ఉంటుంది. అలా ప్రసాదం తీసుకొని తుంగభద్రా నది దగ్గరకు వచ్చేసాము. కృష్ణా నది తుంగభద్రా నది కలిసే ప్లేస్ అన్నమాట. ఆ రెండిటి సంగమం ఇక్కడ జరుగుతుంది కాబట్టి దీన్నే సంగమేశ్వరం అని కూడా అంటారు.
ఏదైనా ఉంటే వచ్చేస్తుంది. చూస్తే గమ్మున కూర్చో.
పులిహార పెడితే వచ్చేస్తుందా? తింటదా? కొమ్మ కుమ్మది కదా ఏసి.
అది ఉండదు దానికి ఆత్రం.
వచ్చేసింది. అన్నం తింటుందా మేక?
ఎందుకు తిందా?
వదలట్లేదు. అయ్యో, కింద బాయ్.
సో మా దగ్గర ప్రసాదం కవర్లు చూసి ఇవి వరుసగా వచ్చేసాయి అన్నమాట. కనీసం తీసి పెట్టేదాకా కూడా ఆగడం లేదు, అలా పైకి వచ్చేస్తా ఉన్నాయి. సో ఉన్నదంతా వాటికే పెట్టేశాము. ఫ్రెండ్స్, ఈ ప్లేస్లో సన్ రైజ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఎవరైనా అలంపూర్కి వచ్చినప్పుడు ఎర్లీ మార్నింగ్ వచ్చి ఈ తుంగభద్ర నదిలో సన్ రైజ్ చూడండి. సో బ్యూటిఫుల్ మెమరీ అయిపోతుంది మీకు. ఇక్కడ నుంచి టెంపుల్ అండ్ నవబ్రహ్మ ఆలయాల వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి సంగమేశ్వర ఆలయం అలాగే పాపనాశి ఆలయం, ఈ టూ టెంపుల్స్ కూడా ఉంటాయండి. సో అవి రెండు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఇప్పటికే చాలా ఎక్కువ అయిపోయింది, మీకు కూడా చూడాలంటే అంత ఇంట్రెస్ట్గా అనిపించదు.
అమ్మవారికి మధ్యాహ్నం హారతి జరుగుతూ ఉంది. సో మేమైతే వచ్చేసామండి రూమ్కి. ఇక్కడ నుంచి వెకేట్ చేసేసి మేము పాపనాశి ఆలయం, సంగమేశ్వర ఆలయం చూసుకొని నెక్స్ట్ అయితే యాగంటికి వెళ్తున్నాము. మేము స్టే చేసిన రూమ్ వచ్చేసి టెంపుల్ పక్కనే ఉంటుందండి. ఇవి కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు, చాలా నీట్గా ఉంటాయి. ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేయాలనుకుంటే ప్రీవియస్ వీడియోలో నేను ఫోన్ నెంబర్స్ అవి ఇచ్చున్నాను, చెక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. బాయ్.